Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని చూస్తే, దానిని చదివితే ఇది నిజమా, దేవుడు నిజంగా నేనడిగింది నాకిస్తాడా అనే సందేహం మనలో కలుగుతుంది కదా. ప్రియ విశ్వాసి, ఈనాడు మనం మనకు కావలసిన వాటి విషయమై ఎంతో ఆరాటపడుతూ ఉంటాము. వాటిని పొందుకోలేకపోతున్నామంటే దానికి కారణం ప్రార్థించకపోవడం. ఒకవేళ ప్రార్థించినా ఆ ప్రార్థన మీద నమ్మకం లేకపోవడం. అవునండి, ప్రార్థించినంతసేపు అన్నీ దేవుడు మనకిస్తాడని నమ్ముతాము. కానీ ప్రార్థన ఎప్పుడైతే ఆపేస్తామో ఇక సందేహం మనలో మొదలవుతుంది. ఎక్కువ రోజులు నిరీక్షించలేము, ఓపికతో దేవుని సహాయం కొరకు కనిపెట్టలేము. ఇంకెప్పుడు దేవా, ఇంకెంతకాలమయ్యా అని దేవునిని ప్రశ్నిస్తూ ఉంటాము, తొందరపడతాము. ఇక ఇంతకాలమైంది కదా, దేవుడివ్వడులే అనే నిర్ణయానికొస్తాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి మనం దేవునిని అడిగామంటే చాలు, ఆయన మన కొరకు దానిని వెంటనే సిద్ధపరచుతాడు. కానీ మన అవిశ్వాసాన్ని బట్టి దానిని దేవుని యొద్ద నుండి మనం పొందుకోలేకపోతున్నామండి. మరి మనలో విశ్వాసం ఎలా వస్తుందంటే దేవుని వాక్యాన్ని వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ప్రియ విశ్వాసి, దేవుని వాక్యం చదివే కొద్దీ, దానిని ధ్యానించే కొద్దీ మనలో విశ్వాసం అధికమవుతుందండి. దేవునిపై నమ్మకం ఎంతో ఏర్పడుతుంది. మనమేమి అడిగినను ఆయన మన మనవిని ఆలకించునని మనం ఎరిగే వారిమిగా ఉంటాము. అలా ఎరిగితేనే మనం వేడుకున్న వాటన్నిటినీ పొందుకోగలుగుతామండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం దేవునిని ఎలా అడగాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి అడగాలి. ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ అడగాలి. దేవునికి అన్ని విషయాలలో ఇష్టలంగా బ్రతుకుతూ అడగాలి. మనల్ని మనం తగ్గించుకుని వినయంతో అడగాలండి. ఈ విధంగా మనల్ని మనం సరిచేసుకుని అడిగితే తప్పకుండా మనం అడిగిన వాటన్నిటినీ పొందుకుంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నిజముగా దేవునికి ప్రార్థించేవారు ఎంతమంది ఉన్నారు చెప్పండి?
కన్నీటితో ఆయనను బ్రతిమిలాడేవారు, ఆయన సహాయాన్ని వేడుకునేవారు ఉన్నారా? ఉదయం లేచామంటే మన సొంత కార్యాలనే చూసుకుంటున్నాము, ఎన్నో పనుల భారాలను కలిగి ఉంటున్నాము, ప్రార్థించడానికి సమయం ఉండదు, వాక్యాన్ని చదవము, ఆయన సన్నిధికి వెళ్ళము. మొత్తానికే దేవుని కార్యాల యందు ఆసక్తి లేని వారిమిగా ఉంటున్నాము. ఆయనకు దూరంగా లోకానికి దగ్గరగా బ్రతికేవారు ఎంతమంది లేరండి కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు చెప్పగలవా, నేను పెందల కడనే ఇంకా చీకటిగా ఉండగానే ఎవ్వరూ నిద్ర లేవకముందే దేవునికి ప్రార్థిస్తున్నాను, కన్నీటితో ఆయనకు మొరపెడుతున్నాను, నా సమయాన్ని ప్రార్థనలో గడుపుచున్నానని నువ్వు చెప్పుతావా? ఈనాడు మనం ఎంతో నిద్రమత్తులో ఉంటున్నాము. మన శరీరాన్ని ఏ కష్టం లేకుండా పోషిస్తున్నాము. మెలకువ లేని జీవితాలను జీవిస్తున్నామండి. ప్రార్థన యందు పట్టుదల లేని బ్రతుకులను గడుపుతున్నాము. కాబట్టే ఎన్నో శ్రమలు, ఎన్నెన్నో బాధలు, సమస్యలు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన లేని జీవితం వ్యర్థం. దేవుడు లేని కుటుంబం ఉండకూడదు. ఈనాడు నువ్వు ఎన్నో ఆర్థిక కొరతలను కలిగి బ్రతుకుతున్నావా? అప్పులలో కూరుకుపోతున్నావా? నీ కుటుంబంలో సమస్యలా? నీ జీవితంలో శోధనలా? వివాహం జరగక బాధపడుచున్నావా? సరైన సంబంధం కుదరడం లేదని కృంగిపోతున్నావా? సంతానం కలగడం లేదని నీ బాధనా? అనుకున్నవి నెరవేరక, సరైన ఉద్యోగం లేక ఎంతో బాధపడుతూ జీవిస్తున్నావేమో. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక కృంగిపోతున్నావా? వ్యాపారం బాగా సాగక, నీ భర్తలో నీ బిడ్డలలో మార్పు రాక, నీ అనారోగ్యం నయం కాక, ఇలా రకరకాల బాధల మధ్య నువ్వు సతమతమవుతున్నావంటే, నిత్యము సంతోషం లేకుండా జీవిస్తున్నావంటే దానికి కారణం నీ జీవితంలో ప్రార్థన లేకపోవడం వలన మాత్రమే. నువ్వు దేవునిని ఏమీ అడగడం లేదు కాబట్టే ఈనాడు నువ్వు ఏమీ లేని వానిగా బీదరికంలో ఎన్నో అక్కరలు కొరతల మధ్య బ్రతుకుతున్నావు. ప్రియ విశ్వాసి, ఎప్పుడైతే మన హృదయపూర్వకంగా దేవునికి మొరపెడతామో అప్పుడే ఆ దేవుడు మనకు సహాయం చేస్తాడండి. కాబట్టి ఈ దినము నుండి ప్రార్థించు. నీ ప్రతి పరిస్థితి కొరకు ఆ దేవుని యొద్ద సాగిలపడి మొరపెట్టు. అలాగే నువ్వు అడిగినవన్నీ దేవుని యొద్ద నుండి పొందావని నమ్ము. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మనకు ఏమేమి కావాలో, మన అక్కరలేమిటో, మన బాధలేమిటో, మన కొరతలేమిటో ఆ దేవాది దేవునికి తెలుసండి. ఆయన సమస్తము ఎరిగియున్నాడు. కాబట్టి మనం అడగక మునుపే ఆయనకు సమస్తము తెలుసు. అడుగుదాము, మొరపెడదాము, దేవుని యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన యందు విశ్వాసముంచి ప్రార్థించితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. కాబట్టి ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థించే బిడ్డగా ఉండు.
నువ్వు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా పొందుకుంటావండి. కాబట్టి నువ్వు అడిగేది కొంతగా ఉండొచ్చు, కానీ ఆ దేవుడు నీకిచ్చేది ఎంతో అధికంగా ఉంటుంది. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా మా అక్కరలు తీర్చాలని, మా అవసరతలన్నింటినీ తీర్చాలని మా విషయమై ఆశ కలిగిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము అడుగుచున్నవన్నిటినీ పొంది ఉన్నామని నమ్మాలన్నారు దేవా. అయ్యా, అట్టి నమ్మకాన్ని నాలో మాలో కలిగించండి దేవా. ప్రార్థనలో మేము ఏమైతే అడుగుతున్నామో వాటన్నిటిని పొందుకునే ధన్యతను మాకు అనుగ్రహించండి దేవా. విశ్వాసాన్ని మాలో కలిగించండి దేవా. అవిశ్వాసులంగా జీవించకుండా, అల్ప విశ్వాసులంగా బ్రతకకుండా, అపనమ్మకస్తులంగా నడుచుకోకుండా మీ అందు విశ్వాసం ఉంచి అయ్యా మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరెంతో గొప్ప దేవుడో తండ్రి, శ్రేష్టమైన ఈవులను అనుగ్రహించే దేవుడో తండ్రి. ఈ సమయాన్న దేవా మీ వైపే చూస్తున్నాము దేవా, మీకే మొరపెడుతున్నాము తండ్రి. మా మొరలను మీరు ఆలకించండి దేవా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా, వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, బిడ్డల కుటుంబాల్లో ఉండే ప్రతి అనారోగ్యాన్ని మీరు దూరపరచండి దేవా. బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారందరినీ మీరు కనికరించండి దేవా. వారి పనులలో ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ప్రియుల ప్రయాణాలలో చక్కని క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలు ఏ పని చేసినా మీరే వారికి కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, శక్తిని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టుల నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా తండ్రి. ఈ సమయాన నీ బిడ్డలైన వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలన్నిటినీ మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
గవర్నమెంట్ జాబుల కొరకు ప్రిపేర్ అవుతూ కోచింగులు తీసుకుంటున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ దూతలను ఉంచండి. ఆర్థికంగా మీరే వారికి గొప్ప సహాయాన్ని అందించండి. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి. బిడ్డలకు శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వివాహ విషయంలో ఎంతో మంది బిడ్డలు బాధపడే వారిగా ఉంటున్నారు దేవా. వయసు వచ్చినప్పటికీ వివాహాలు జరగడం లేదని, సంబంధాలు కుదరడం లేదని బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తుండగా ప్రతి బిడ్డ కన్నీటిని మీరు తుడవండి దేవా. ఈ సమయాన తండ్రి యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ చిత్తమైతే బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, వివాహ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, సొంత ఆలోచనలు చెయ్యకుండా మీ మీద ఆధారపడి మీకు ప్రార్థించే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని కూడా మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడుచున్న వారి బాధను కూడా మీరు తీర్చండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఒకరినొకరు క్షమించుకొని జీవించే కృపను దయచేయండి. వారి మధ్య ఉండే మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలను సంపూర్ణంగా మీరు దూరపరచండి దేవా. బిడ్డల కుటుంబాలలో మీరే శాంతి, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు కూడా తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి తండ్రి. చిన్న బిడ్డల మొదలుకొని పెద్దవారి వరకు లోకంలో పాపంలో బానిసలుగా బ్రతుకుతున్నారు దేవా. వ్యర్థమైన వాటిని ఆశిస్తూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు తండ్రి. దయచేసి ఈ సమయాన అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, మార్చండి దేవా. మారు మనసు, పాప క్షమాపణ ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. అప్పుల నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి. వారి ఉద్యోగాలలో, వ్యాపారాలలో, చేతి పనులలో మీరే అత్యధికమైన అభివృద్ధిని, ఆశీర్వాదమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు సొంత గృహాలు లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు దృష్టించండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఎందరైతే అనారోగ్య పరిస్థితులు బట్టి బాధపడుచున్నారో, వ్యాధి రోగాల చేత కృంగిపోతున్నారో, పడకలకే పరిమితమై లేవలేని స్థితిలో ఉంటున్నారో, ఈ సమయాన అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టండి దేవా, స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
కృప చూపించండి తండ్రి. దయా కనికరములు కలిగిన దేవుడు తండ్రి, దీర్ఘశాంతం కలిగిన దేవుడవు, కోపించుచునే వాత్సల్యం చూపించే దేవా మీకు స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, గృహాలు లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన చక్కటి గృహాలను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి, ఆత్మీయంగా బలపరచండి దేవా. కుటుంబంలో ఉండే అక్కరలు కొరతలు మీరు తీర్చండి. సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి కావాల్సిన క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల పక్షాన మీరు న్యాయం జరిగించండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలు ఈనాడు ఎంతో భారం కలిగి బాధతో జీవిస్తున్నారు దేవా. అనేక కష్టాలను బట్టి, శ్రమలు, సమస్యలను బట్టి కృంగిపోయిన వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి వీటన్నిటి విషయమై అయ్యా కామెంట్ బాక్స్లో ప్రతి బిడ్డ ఎంతో భారంతో కామెంట్ పెడుతుండగా మీరే ప్రతి కామెంట్కి సమాధానం అనుగ్రహించండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని పంపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డలలో గొప్ప సంతోషం నింపండి దేవా. వారి దుఃఖానికి కారణమైన ప్రతి పరిస్థితిని, ప్రతి శత్రువును మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలందరినీ బాగు చేయమని, ఆశీర్వదించమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి, ఆత్మీయంగా బలపరచండి దేవా. అయ్యా, బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు దేవా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.